అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 13వ భాగం. రచయిత జానకి గారు. గీత ఏం జరగలేదమ్మా, ఆకలి లేదంతే అని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. భువన ఇది ఈ మధ్య చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తుందని తన పని తను చూసుకుంటూ ఉంటుంది. గీత బ్యాగ్ని పక్కన పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. గీత ఫ్రెష్ అయి బయటకు వచ్చి మంచం మీద కూర్చొని ఏడుస్తుంది. కిటికీ దగ్గర సౌండ్ వస్తుంది ఏంటి, ఎవరు అని భయపడుతుంది. కొంపతీసి దొంగ ఏంటని గట్టిగా అరుస్తాను. అసలు ఎవరై ఉంటారు నా రూమ్లోకి? కిటికీలోంచి ధైర్యంగా వచ్చేవాళ్ళు. భగవంతుడా, దొంగ అయితే కాకూడదని భయపడుతూ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. కిటికీ దగ్గర పైప్ పట్టుకొని వేలాడుతూ ఉన్న వ్యక్తి. గీత కోపంగా చూస్తూ నువ్వా, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అరుస్తుంది. రిషి, ఇక్కడ నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, అందుకే వచ్చాను, కొద్దిగా పిలుస్తారా మేడం అని అంటాడు. గీత కోపంగా, నీ గర్ల్ ఫ్రెండ్ కాలేజీలో ఎదురు చూస్తోంది, ఆ మేడం గారితో సినిమాకు కూడా వెళ్ళావు కదా, దారి మర్చిపోయినట్టున్నావు, నీ గర్ల్ ఫ్రెండ్ ఇల్లు ఇది కాదు, అది వేరే దారిలో ఉంది, వెళ్ళు, ఇక్కడ ఎవరూ లేరు నీకు అని. రిషి, ఇప్పుడు నేను మాట్లాడే పొజిషన్లో లేను. ఏమైంది, ఎందుకు మాట్లాడలేవు? ఉదయం ఎర్రగా చూసావు కదా, చాలా మాటలు అన్నావు కదా నన్ను, ఇప్పుడు ఎందుకు నీకు మాటలు రావటం లేదు అని అంటుంది గీత. ఒసే టైం దొరికింది కదా అని ఓ తెగ ఆడుకోకు, ఇక్కడ పైప్ పట్టుకొని ఉన్నానే, ఇంకొక నిమిషంలో నేను కింద పడిపోతే నా శాల్తీ ఎన్ని ముక్కలవుతుందో కూడా తెలియదు. గీత లోపల నవ్వొస్తున్నా పైకి కనిపించకుండా ఇప్పుడు నేనేం చెయ్యాలి, హెల్ప్ చేయాలంటే నువ్వు నాకు సారీ చెప్పాలి, మరి చెప్తావా అని అడుగుతుంది. రిషి కోపంగా, నేను ఎందుకు సారీ చెప్పాలి, చచ్చినా చెప్పను, అయినా ఇప్పుడు టైం దొరికింది కదా అని ఆడుకోకే, నా ప్యాంట్ కూడా జారిపోతుంది తల్లి. గీత నవ్వుతూ జారిపోని. రిషి, నీ రోజీ వచ్చి నీ ప్యాంటు వేస్తుందిలే అని చెప్తుంది. గీత, ఎందుకే అంత కోపం, ముందు పైకి లాగుతావా లేదా, లేకపోతే చేతులు వదిలేస్తున్నా, తర్వాత నీది నీ ఇష్టం. గీత, అసలే నా చాలా జాలిగుండే, అందుకే నీకు చేతులు అందిస్తున్నా, రూమ్లోకి వచ్చాక పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. రిషి, ముందు పైకి లాగు, ఇంకా నాకు మాట్లాడే ఓపిక లేదు. అవును, నాకు చిన్న డౌట్, మొన్న వచ్చినప్పుడు బాగానే వచ్చావుగా, ఇప్పుడు ఏమైంది అని అంటే, నేను నీకు రెండు చేతులు ఇస్తే నువ్వు పైకి వచ్చిన తర్వాత నా మీద పడ్డం కోసమే కదా ఈ ప్లాను, నేను చేతులు అస్సలు ఇవ్వను అని అంటుంది గీత. రిషి, నీ తెలివితేటలు తగలయ్యా, నీకు ఆ రోజు డోర్ ఓపెన్ చేస్తూ ఉంది కాబట్టి ఈరోజు నువ్వు డోర్ మూసుకొని ఉన్నావే, అది గుర్తించు ముందు, కళ్ళు కనిపించట్లేదా నీకు? గీత తన బుర్ర కొట్టుకుంటూ, అవునవును నిజమే, ఒసే టైం దొరికింది కదా అని నన్ను ఇలా ఆడేసుకో మాకు, ఇక్కడ నా చేతులు నొప్పి పెడుతున్నాయి, ప్లీజ్ పైకి లాగు అని అంటాడు. నీకు దండం పెడతానే తల్లి అని అంటూ గీత నవ్వుతూ రెండు చేతులు ఇచ్చి రిషిని పైకి లాగుతుంది. రిషి, లాగు ఏదో నూతిలో బకెట్ లాగినట్లు లాగుతున్నావు, నువ్వేమైనా కుక్క పిల్లవా అనుకుంటున్నావా? రెండు చేతులు ఇచ్చి ఎలా పట్టుకుని అలా లాగేయడానికి దున్నపోతులా ఉన్నావు, ఏం తింటున్నావురా? నా బలమంతా ఉపయోగించి లాగుతున్నా, అందుకు మించి నేను లాగలేకపోతున్నా. అయినా నిన్ను ఎవడు రమ్మన్నాడు ఈ టైంలో నన్ను ఏడిపించడానికి కాకపోతే? రిషి, నేను దున్నపోతులా ఉంటే నువ్వు అడ్డగాడిదలా ఉన్నావు, లాగవే బాబు, ప్యాంట్ తడిచిపోతోంది ఇక్కడ. ఎంత మంచి హృదయం, హెల్ప్ చేసినా తిడుతున్నావంటే నీకు పూల దండ కాదు పిడకల దండ వేయాలి మెడలో అంటుంది గీత. రిషి నవ్వుతూ నాతో పాటు నీకు కూడా మెడలో వేస్తాను కానీ లాగవే బాబు అంటాడు. గీత బలవంతా ఉపయోగించి లాగుతుంది. అమ్మయ్యా అని మీదకొచ్చి ఒక్కసారి షాక్ అయ్యి గీత మీద పడిపోతాడు రిషి. గీత గుండెల మీద పడుకొని, ఇదేంటే నువ్వు ఈ టైపు డ్రెస్సులు కూడా వేస్తావా? చూసి తట్టుకునే గుండె నాకు లేదు. గీత, దున్నపోతులా ఉన్నావు, మీదను లేరా, ఇలా పడిపోతున్నావేంటి? ప్రతిసారి నేనే నిన్ను మొయ్యాలి కదా అని అంటూ పైకి రెండు చేతులతో లేపుతుంది గీత. నీ గుండెల మీద భలే ఉంది గీత, కొద్దిగా సేపు పడుకోనివ్వచ్చు కదా నన్ను అని అంటూ, ఏమైనా అరిగిపోతుందా కరిగిపోతావా అని అంటాడు రిషి. అరిగిపోతానో కరిగిపోతానో ముందు లేరా, చిరాగ్గా ఉంది నాకు అంటుంది గీత. దుర్మార్గురల్లా, రొమాన్స్ అంటే ఏంటో కూడా తెలియదే బాబు నీకు. పెళ్ళయ్యాక ఎంత కష్టపడాలో ఏంటో నీతో. నేను నువ్వంత కష్టపడే పనేమీ లేదులే కానీ నా గురించి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, పగటి కలలు కలలాగే ఉంటాయి, నిజమవ్వు. ఈ గీత కూడా అంతే. రిషి, అయినా తర్వాత ఎవరి కలలు ఎవరికి సొంతమవుతాయో చూస్తానులే కానీ ఏంటే ఆ హాఫ్ నిక్కరు, ఈ తొడలేంటే బాబు పాలరాతి శిల్పంలా ఉన్నాయి. గీత, నువ్వు నా తొడల వైపు చూసావో చంపేస్తాను. నేనేమేసుకుంటే నీకెందుకు, ఇప్పుకొని తిరుగుతా, నీకేమైనా ప్రాబ్లమా? అయితే ఇప్పుడే ట్రై చేస్తావా అంటాడు రిషి. గీత, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? విప్పడం బట్టలు ఇప్పేస్తాను అంటున్నావు కదా, నీకు కష్టం అంటే చెప్పు, నేనే నా చేతులతో విప్పుతా. అవును, తొడ మీద ఏంటే అంత పెద్ద పుట్టుమచ్చుంది? చూస్తేనే ఆ పాలరాతి శిల్పం లాంటి నీ తొడకి ఆవగింజంత పుట్టుమచ్చ, వావ్ సూపర్ బాబు, ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు. గీత, ఇప్పుడున్న తొడకి పుట్టుమచ్చ ఉందా లేదా స్టడీ చేయడానికి వచ్చావా నువ్వు ఇక్కడికి? ముందు ఇక్కడి నుంచి నోరు మూసుకొని బయటికి వెళ్ళు, నన్ను చంపకు అంటుంది. రిషి కోపంతో గీతని రెండు చేతులతో ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టి, ఇదేంటి మాట్లాడుతూ ఉంటే మంచం మీద వేస్తున్నావు నన్ను, ఏమైనా చేస్తావా? చంపేస్తా నా దగ్గరకు వస్తే అని అంటుంది గీత. రిషి షర్ట్ వెనుక నుంచి ఏదో తీస్తూ ఉంటాడు. గీత మనసులో, ఇదేంటి టీషర్ట్ వెనుక నుంచి కొంపతీసి మల్లెపూలు తెచ్చాడా ఏంటి, ఈరోజు ఏదో చేద్దామని వచ్చాడా నన్ను అని అనుకుంటుంది. రిషి కవర్ పట్టుకో తీసి గీత దగ్గరికి వస్తూ ఉంటాడు. గీత అనుమానం లేదు, మల్లెపూలు తెచ్చుంటాడు. రిషి దగ్గరికి వస్తాడు. నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోకు, తర్వాత లైఫ్ లాంగ్ బాధపడాలి, నేను చెప్పేది విను, దూరంగా ఉండని గీత చెప్తుంది. రిషికి నవ్వొస్తున్నా ఆపుకుంటూ, లేదు నేను తొందరపడతాను, నువ్వు ఒప్పుకోవాల్సిందే. గీత, పెళ్లి కాకుండా ఇలా చేయడం తప్పు, నేను గట్టిగా అరుస్తాను, మమ్మీ వస్తుంది, ఆ తర్వాత నీ పని అయిపోతుంది, నా మాట విని నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు తెచ్చిన మల్లెపూలు పట్టుకెళ్ళిపో అని అంటుంది. మల్లెపూలు ఏంటి, మల్లెపూలు ఏంటంటావేంటి, నువ్వు తెచ్చింది మల్లెపూలే కదా, నీ చేతిలో కవర్ అది కాదా? రిషి నవ్వుతూ, అయితే మల్లెపూలు తెచ్చాను అనుకుంటున్నావా? అలా చెప్తే బుట్టెడు మల్లెపూలు తెచ్చేవాడినే కదా నీకోసం. గీత, నువ్వు ఎక్కువ కలలు కనొద్దు కానీ చాలాసార్లు చెప్పాను నీకు, గీత టచ్ చేయాలంటే అది ఈ జన్మ కాదు కదా, వచ్చే జన్మలో కూడా ట్రై చేసుకుందు కానీ అని అంటుంది గీత. అవునా అని గీత మీదకి వెళ్ళి రెండు చేతులు పట్టుకొని తన పెదాలను ముద్దు పెట్టుకుంటాడు. గీత బలవంతంగా తోసేస్తుంది రిషిని. ఎప్పుడు చూడు పెదవులతోటే ఉంటావు, కోసుకొని తినేస్తావా ఏంటి వాటిని? రిషి నేను నార్మల్గా ఉంటే నువ్వే కదా నన్ను రెచ్చగొట్టావు, అంతవరకు తీసుకొచ్చుకుంటావు. అయినా నాకే కాదు నీకు కూడా లోపల ఎప్పుడు పెడతాడని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. గీత కోపంగా ఏంటి నువ్వు ముద్దు ఎప్పుడు పెడతావో నేను చూస్తున్నానా? నాకు అదే పని, నువ్వు ఎప్పుడొచ్చినా ఎప్పుడు పెడతాడా ఎప్పుడు నన్ను టచ్ చేస్తాడా అని చూస్తున్నాను కదా అని కోపంగా వెళ్తుంది. రిషి మరేంటి నేనేదో ఆకలితో ఉన్నావని ఆలో పరట తీసుకొస్తే నువ్వేమో మల్లెపూలని మాట్లాడుతున్నావు. ఏ మగవాడికైనా మల్లెపూలు గుర్తు చేస్తే ఊరుకుంటాడా చెప్పు? నేను ఆకలితో ఉన్నానని నీకెవరు చెప్పారు? ఆంటీకి ఫోన్ చేస్తే చెప్పారు, మేడం గారు కోపంగా వచ్చారు, రూమ్ నుంచి బయటకు రాలేదు, ఎన్నిసార్లు పిలిచినా పలకలేదు అని. గీత నాకెందుకు కోపం, ఇంకా టైం ఉంది కదా అని తినలేదు, అయినా నేనెందుకు ఆకలితో ఉంటాను అంటుంది గీత. మేడం గారు రోజు ఎన్ని గంటలకు తింటారు సెలవిస్తారా? నీకెందుకు చెప్పాలి? అలా కాదండి, ఒక్కసారి మీ టైం చెప్తే విందామని అంతే. గీత 8:30కి. ఇప్పుడు టైం ఎంతైందో నీ ఫోన్లో చూసి చెప్పండి టైంని కాస్త మేడం గారు అంటాడు రిషి. గీత అంత రెస్పెక్ట్ ఏం అవసరం లేదులే, ఇప్పుడు టైం ఎంత అవుతుంది మహా అయితే అని అంటూ ఫోన్ వైపు చూస్తుంది. ఇంకేం మాట్లాడు. రిషి సౌండ్ లేదేంటి చెప్పండి టైం ఎంతైంది? ఏమో నాకు తెలియదు అని అంటుంది గీత. ఫోన్ పక్కన పెట్టేస్తుంది. రిషి నేను చెప్పనా 11 అవుతోంది. అంటే ఈ టైంలో తింటారా మేడం గారు? అవును నాకు ఆకలిగా లేదు అందుకే తినలేదు. అయినా ఉదయం బైక్ వేసుకుని సినిమాకి వెళ్ళావు కదా, మరి నా గురించి నీకెందుకు ఆలోచిస్తున్నావు? నేనేమైనా నేను రమ్మన్నానా అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది గీత. రిషి గీత కన్నీళ్ళు తుడుస్తూ ఎందుకు ఏడుస్తున్నావు? నేనంటే నీకు ఇష్టం లేదు కదా, నేను ఎవరిని వేసుకొని తిరిగితే నీకెందుకు? అవును నాకెందుకు మరి, నేను కూడా రాకేష్ పైకెక్కి వస్తే నీకెందుకు అంటుంది గీత. రిషి ఇప్పటికి బిగించి మళ్ళీ రాకేష్ గొడవ తీసుకురాకు, నువ్వంటే ఇష్టమని నేను చాలాసార్లు చెప్పాను, నువ్వే నేనంటే ఇష్టం లేదని చెప్తున్నావు. ఇష్టమైన వాళ్ళ మీద కోపం వస్తుంది, అందుకే నాకు నీ మీద కోపం. రిషి ఉదయం నాకు వచ్చిన కోపానికి అయితే లైఫ్లో నీతో మాట్లాడకూడదని అనుకున్నాను. నేను గుడికి వస్తానంటే వద్దన్నావు, కానీ నువ్వు వాడు బైక్ ఎక్కి నా ముందే దిగుతూ ఉంటే నాకు ఎలా ఉంటుంది? అది నాకు కావాల్సిన మనిషివి నువ్వు, నేను కోరుకుంటున్న మనిషివి. అలా వేరే వాడి బైక్ ఎక్కి వస్తే నాకు కోపంగా ఉండదా, మండదా చెప్పు అని అంటాడు కోపంగా. గీత అంటే నీకు నచ్చిన అమ్మాయి ఎవరి బైకు ఎక్కి రాకూడదు అంతేనా రిషి అని అంటుంది గీత. నీకు ఎలా కనిపిస్తున్నాను? నాది అంత చీప్ మెంటాలిటీ అని అనుకుంటున్నావా? గీత మరి నీ మాటలు వింటే అలాగే ఉన్నాయి కదా, నువ్వు అర్థం చేసుకోవడం తప్పుగా ఉన్నప్పుడు నేను నీకు సమాధానం చెప్పా అవసరం లేదు. కానీ ఒకటే, గీత, ఒకటి తర్వాత రెండే కదా వస్తుంది, నీకు బాగా ఎక్కువగా ఉంది బలుపు. గీత నవ్వుతూ, బలుపు అంటే కరెంట్ కదా, ఆ మాత్రం ఉండాలి కదా. రిషి, సైలెన్స్ అనుకున్నా కానీ వైలెంటే అని నాకు ఇప్పుడే తెలుస్తుంది. నీతో చాలా కష్టం బేబీ, వైలెంట్ కాబట్టి దూరంగా ఉండమని చెప్తున్నాను. నువ్వు నా మాట వింటున్నావా చెప్పు. అయినా నాతో మాట్లాడను అన్నావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటుంది గీత. వైలెంట్ సైలెన్స్గా చేసి అలవాటు నాకుంది, ముందు ఇది చెప్పు, నువ్వు రాకేష్ గడి బండి ఎందుకు ఎక్కావు అని నాకు ఇష్టం లేదని తెలుసు కదా. గీత, ఉదయం అని చెప్తూ ఉంటే వినకుండా నాకు అవసరం లేదు అని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు నన్ను అని అంటుంది. అప్పుడు కోపంగా ఉన్నాను. గీత, కోపంగా ఉంటే ఎదుటి వాళ్ళు చెప్పేది వినవా నువ్వు? అసలు ఏం జరిగిందో ఏంటో కూడా తెలుసుకోకుండా అలా వెళ్ళిపోతే ఎలా అని అంటుంది. రిషి, కొన్ని మనసుకు గాయమైనప్పుడు ఏం చెప్పినా వినిపించదులే, కానీ ఆ టైంలో సైలెన్స్గా వెళ్ళిపోవడమే మంచిది. అయితే ఇప్పుడేంటి, వాడు నీ విషయంలో ఏం చేశాడో మర్చిపోయావా? నాకు కోపం వస్తుందని కాదు కానీ నువ్వు బైక్ ఎక్కడం కరెక్టే అంటావా అని అంటాడు రిషి. నేనేం కావాలని ఎక్కలేదు, అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుసా నీకు, అందుకే ఎక్కవలసి వచ్చింది. కంగారుగా ఏమైంది అంతలా అని అడుగుతాడు రిషి. నేను గుడిలో జరిగిన సన్నివేశం రిషికి చెప్తుంది గీత. ఏంటి రాకేష్ వెనకాల వస్తున్నావు అని అడుగుతుంది గీత. ఇద్దరం కలిసి కాలేజీకి కదా వెళ్ళేది, నా బైక్ ఎక్కవా అంటాడు. నాకేమీ అవసరం లేదు, ఆటోలో వెళ్తాను, నువ్వు వెళ్ళు అంటుంది గీత. అది కాదు గీత నేను చెప్పేది అంటాడు రాకేష్ కోపంగా. ఆటో ఎక్కొస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గీత ఆటో గురించి చూస్తూ ఉంటుంది. అక్కడికి ఒక ముగ్గురు రౌడీ వెధవలు వస్తారు. గీత, ఒక ఆటో కూడా ఇంకా రాలేదు, ఏంటి ఇది, కాలేజ్కి టైం అయిపోతుంది, ఇదేంటి ఇటువైపుగా వస్తున్నారు వీళ్ళు, భయపడకు, ఏమైనా వస్తే శాంతి తీసి పడేయని మనసులో అనుకుంటూ ఉంటుంది గీత. అందులో ఒకడు, ఏ పాప, మా బండి ఖాళీగా ఉంది వస్తావా? నా పేరు పాప కాదు గీత, అయినా నీ బండి ఎక్కే టైప్ కాదు నేను, వేరే వాళ్ళు వస్తే చూసుకో అని సమాధానం చెప్తుంది గీత. ఓ గీత, సూపర్గా ఉంది నీ పేరు, ఇంత అందంగా ఉన్న అమ్మాయికి పొగరుండడంలో తప్పులేదులే. గీత, అందంగా ఉంటే పొగరుంటుందని కాదు, నీలాంటి వాళ్ళకి ఇలా సమాధానం చెప్పడమే కరెక్ట్ అని చెప్తున్నా. అందులో ఒక గీత చేయి పట్టుకొని, ఓ అవునా, సమాధానం నీ ఒంటి మీద బట్టలు ఒక్కొక్కటి ఇప్పినప్పుడు చెప్తే గాని రా అని అంటూ చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు గీతని. కథ ఇంకా ఉంది. నిజంగా ఈ రౌడీల్ని రాకేషే పంపించి నాటకం ఆడాడా, లేకపోతే వాళ్ళు నిజంగానే వచ్చి గీతను అల్లరి పెడుతున్నారా? మరి రిషి గీత గతమేంటో తెలుసుకుంటాడా? వీళ్ళిద్దరూ కలుస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.